హాయ్ అండి, welcome to GV collection అండి. ఈ వీడియోలో కూడా 3 కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను మేడం. ఇవి క్రష్ అనమాట. 3 కట్స్లోనే క్రష్ వచ్చినాయి. శారీ పన్నా వస్తుందండి. 5 మీటర్ల నుంచి 5.5 దాకా ఎలా అయినా ఉండొచ్చు. 3 కట్ శారీస్ అయితే చూపిస్తున్నామండి. 5 మీటర్ల నుంచి 5.5 దాకా ఉంటుంది శారీ పన్నా అయితే. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. పెద్ద పన్నానే వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఎలా అయితే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే ఫ్రాక్స్గా అయితే బాగుంటాయండి. ఇది ప్యూర్ డోలా అనమాట. ఏది నచ్చితే అది తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి మేడం గారు. 60 రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. డిటిడిసి, ఇండియా పోస్ట్ అవైలబుల్గా ఉంది. మీకు ఎలా కావాలంటే అలా. బస్కైనా చాలా శారీస్ అయితే తీసుకుంటే బస్ కూడా అవైలబుల్గా ఉంది. బస్ పార్సల్స్ కూడా వేస్తాము. మీరు తీసుకునే దాన్ని బట్టి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఒక 20 పైన తీసుకుంటానంటేనే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. ఈ శారీ చినాన్ జార్జెట్ అనమాట ఇది. అలా ఫ్యాబ్రిక్స్ మారుతూ ఉంటాయి. ఇది కూడా క్రష్ అనమాట. చూడండి ఎలా ఉందో, డిజిటల్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి అన్ని శారీస్ కూడా మేడం. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ ఏది కావాలంటే అది తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు పంపించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రివ్యూ షేర్ చేస్తున్నారండి. Thank you so much madam గారు. అందరికీ కూడా కొంచెం పార్సల్స్ డిలే అయితే అవ్వచ్చు మేడం గారు, ఎందుకంటే పండుగ వస్తుంది కదా. ఈ 3 డేస్ తర్వాత కొంచెం ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళకి కొంచెం లేట్ అయినా కానీ పార్సల్స్ అనేది వస్తాయి కొంచెం అటు ఇటుగా అయితే, ఓకేనా? లేదు అంటే పండుగ తర్వాత పంపించమన్నా కానీ పార్సల్స్ కొంత ఇక్కడ పెట్టేసి పండుగ తర్వాత కూడా డిస్పాచ్ చేస్తాం. అలా అయినా కానీ పాసిబుల్ అవుతుంది. వీటిలో ఏది నచ్చితే అది తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇది చూడండి, ఐస్ బ్లూ క్రష్ అనమాట, ప్యూర్ క్రష్. ఇవి బయట 800 900 ఉన్న శారీసే మేడం గారు. మనకు 3 కట్లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే వస్తాయి ఇవన్నీ కూడాను. అందరూ షిప్పింగ్ ఒకసారి అయినా రెండు శారీస్ అయినా 60 రూపీస్ అయినా అని అడుగుతున్నారండి. షిప్పింగ్ ఎక్కువ పడుతుందండి తీసుకునే దాన్ని బట్టి. మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, చెప్తా. ఈ పింక్కి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. చూడండి జార్జెట్ శారీ. ఇవన్నీ క్రష్ అనమాట, కొత్త ఫ్యాబ్రిక్ అనమాట. క్రష్ ఇదంతా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా దీంట్లో 4D shades వచ్చినాయి అనమాట. గ్రీన్, ఆరెంజ్ షేడ్లో అయితే వచ్చింది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.